హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Panjabi pant cutting and stitching అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అనేది లెంతీగా ఉంటుందండి, ఎందుకంటే నేను కొంచెం డీటెయిల్డ్గా చెప్పాను. అంటే బిగినర్స్ కూడా మనం ఈజీగా stitch చేసుకునేలాగా. stitching అలవాటు ఉన్న వాళ్ళకి ఏది చెప్పినా కొంచెం అర్థమవుతుందండి. అదే బిగినర్స్కి అయితే ప్రతి పాయింట్ దగ్గర కూడా డౌట్స్ వస్తాయి, అందుకే కొంచెం డీటెయిల్గా చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. సో అందుకే నేను కొంచెం లెంతీ అయినా పర్వాలేదని చెప్పి డీటెయిల్గా చెప్పాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకుందాం. నేను స్టార్టింగ్ దగ్గర నుంచి చూపిస్తున్నానండి క్లాత్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అనేది. మనకి రాంగ్ సైడ్ అనేది ఇలా బయటకు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. సో మనకి లెంత్ అనేది ఉంటుంది కదా, సో లెంత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ ఉన్న వైపు మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది నేను ఎలా ఫోల్డ్ చేస్తున్నానో. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా కింద పెట్టుకోవాలి. తర్వాత లేయర్స్ అన్నీ కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేది సరి చేసుకోవాలి. ముందైతే ప్యాంట్కి చివరన మనకి బెల్ట్ లాగా వస్తుంది కదా, సో దానికోసం ఒక 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసేస్తున్నానండి. సో ఇక్కడ మనం బకరం షీట్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే క్లాత్నే ఫోల్డ్ చేసేసుకుంటాను. సో ఆ థిక్నెస్ అయితే నాకు సరిపోతుంది. డబల్ ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ 2.5 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. క్లాత్ని ఎలా ఫోల్డ్ చేసుకుంటాము అనేది కూడా చూపిస్తున్నాను. తర్వాత మనం మెజర్మెంట్స్ కోసం ఓల్డ్ ప్యాంట్ అనేది తీసుకోవాలి. ప్యాంట్ ఎడ్జ్ దగ్గర నుంచి మనం బెల్ట్ పార్ట్ కుట్టుంటుంది కదా, అక్కడ వరకు ఎంత లెంత్ ఉందో అది చెక్ చేసుకుని అది మనం మార్క్ చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా మనం ప్యాంట్ని పెట్టి కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా ప్యాంట్ పెట్టే మార్క్ చేస్తున్నానండి. సో ఇక్కడ ఆల్రెడీ మనం ఒక లైన్ అనేది మార్క్ చేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి ప్యాంట్ ఎడ్జ్ అనేది పెట్టుకోవాలి. పైన కుట్టు అనేది ఉంటుంది కదా, సో అక్కడ ఫస్ట్ ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నానండి. అది మనకి ఒరిజినల్ కుట్టు మార్కింగ్ అండి. దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది మనం మార్క్ చేసుకోవాలి. అందుకే నేను ఇక్కడ 2 మార్కింగ్స్ అయితే పెడుతున్నాను. సెకండ్ చేసిన మార్కింగ్ అనేది చివరి వరకు లైన్ డ్రా చేసేసుకోవాలి. సో మనకి ఎంత విడ్త్ ఉంటే అంతవరకు ఈ లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. నాకు స్కేల్ అనేది కనిపించక టేప్ పెట్టి మార్క్ చేస్తున్నానండి, లైన్ అనేది ఈక్వల్గా రావాలని. అంతేగాని ఇక్కడ మీకు మెజర్మెంట్ అనేది చూపించట్లేదు. ఓకే, తర్వాత కిస్తా పార్ట్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. సో మళ్ళీ ప్యాంట్ తీసుకుని బెల్ట్ పార్ట్ అనేది వదిలేయండి. ఓకే, ఈ బెల్ట్ కుట్టు అనేది ఉంటుంది కదా, సో అక్కడ నుంచి కిస్తా పార్ట్ వరకు ఎంత ఉందో అంతా మార్క్ చేసేసుకోవాలి. ఓకే, పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేస్తున్నాను. వదిలేసి అక్కడ నుంచి మనకి కిస్తా పార్ట్ అనేది ఎంత ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోవాలి. ఓకే, కరెక్ట్గా ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. మళ్ళీ కుట్టు కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ.
కిస్తా డౌన్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఆ మార్కింగ్ దగ్గర 1.5 ఇంచు లోపలికి ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని చిన్న లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఆ తర్వాత పైనుంచి స్ట్రైట్గా ఈ లైన్ వరకు మనం ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి, ఒక బాక్స్ లాగా. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం కిస్తా రౌండ్ అయితే తీసేసుకోవాలి. తర్వాత ప్యాంట్ ఎడ్జ్లో మనకి విడ్త్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. సో ప్యాంట్ విడ్త్ ఎంత ఉందో సో అక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టుకుని తర్వాత మార్జిన్ కోసం ఎక్స్ట్రా అయితే ఇంకొక మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. సో ఇలా చేసేసుకున్న తర్వాత మనం కిస్తా ఎడ్జ్ అనేది ఉంది కదా, అక్కడ నుంచి మనం కింద మార్జిన్ లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, అక్కడ వరకు క్రాస్గా ఈ లైన్ అయితే కలిపేసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా మార్జిన్ లైన్ దగ్గర నుంచి మనం కింద ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా బెల్ట్ కోసం, దానికైతే స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారం అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. కటింగ్ అయిపోయిన తర్వాత నేను గుర్తు కోసం ఇక్కడ చిన్న కట్స్ అయితే ఇస్తున్నానండి. పైన ప్యాంట్కి ఫోల్డింగ్ వైపు చిన్న కట్ ఇవ్వాలి. అలానే మనకి కింద బెల్ట్ కోసం ఒక మార్కింగ్ అనేది చేసుకున్నాం కదా, సో అక్కడ కూడా చిన్న క్లాత్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్నప్పుడే ఈ మార్కింగ్స్ అనేది పెట్టేసుకున్నామంటే stitch చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఈ లెగ్స్ పార్ట్ అనేది నేను stitch చేసేసుకుంటానండి. తర్వాత మీకు బెల్ట్ పార్ట్ ఎలా stitch చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా దాని కటింగ్ అవసరం లేదు, మీకు అదంతా కూడా తర్వాత డీటెయిల్గా చెప్తాను. ముందు మనం లెగ్స్ అనేది stitch చేసేసుకుందాం. సో దేనికి అది లెగ్స్ అనేది సపరేట్ చేసేసుకోవాలండి. మనకి 2 లెగ్స్ ఉంటాయి కదా, సో ఫస్ట్ ఒక లెగ్ తీసుకొని కింద ఎడ్జ్లో మీకు చెప్పాను కదా డబల్ ఫోల్డ్ చేసుకోవాలని. సో ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను కదా, క్లాత్ని అయితే ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకొని stitch అనేది చేసేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒక stitch వేసుకున్న తర్వాత ఒక పావించ్ గ్యాప్లో ఇంకొక 4 స్టిచ్చెస్ అనేది పక్క పక్కనే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు అక్కడ బెల్ట్ అనేది కొంచెం స్టిఫ్నెస్ వస్తుంది. లేదు అంటే కొంతమంది బకరం షీట్ కూడా యూస్ చేస్తారు. సో బకరం షీట్ వేస్తే ఏంటంటే ఇంకొంచెం ఎక్కువగా స్టిఫ్గా అనిపిస్తుంది నాకైతే. సో ఇలా stitch చేసుకుంటే సరిపోతుంది. స్టిచ్చెస్ అనేది ఒక 5 వేసుకున్నాం కదా, సో దానివల్లే మనకి ఇక్కడ బెల్ట్ అనేది స్టిఫ్నెస్ వచ్చేస్తుందండి, బకరం షీట్ యూజ్ చేయకపోయినా. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత ఈ లెగ్ పార్ట్ని అయితే మనం జాయిన్ చేసేసుకుందాం. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకుని లెగ్ ఎడ్జ్ దగ్గర నుంచి కిస్తా పార్ట్ ఎడ్జ్ ఉంటుంది కదా, సో అక్కడ వరకు మనం stitch అనేది ఫస్ట్ చేసేసుకోవాలండి. ఇలా మనం 2 లెగ్స్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. అంటే ఏ లెగ్ ఆ లెగ్ కిస్తా పార్ట్ ఎడ్జ్ వరకు ఫస్ట్ జాయిన్ చేసి పెట్టుకోవాలి.
కిస్తా ఎడ్జ్కి వచ్చేటప్పటికి మనం పావించి లెంత్లోనే stitch అనేది ఎండ్ అయిపోవాలండి. సో మనం చివరి నుంచి stitch చేసుకున్నప్పుడు ఒక 1 ఇంచ్ నుంచి స్టార్ట్ చేస్తాము. ఎడ్జ్కి వచ్చేటప్పటికి మాత్రం పావించి లెంతే stitch అనేది పడాలి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది. తర్వాత దీని మీదే ఇంకొక stitch అనేది వేసేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ లెగ్ పార్ట్ ఎలా stitch చేసుకున్నామో సేమ్ అలానే సెకండ్ లెగ్ పార్ట్ కూడా stitch చేసేసుకోవాలి. మీకు ఇంకా వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుందని అదైతే చూపించలేదండి. సో ఇప్పుడు 2 లెగ్స్ విడివిడిగా జాయిన్ చేసి పెట్టుకున్నాం కదా, వీటికి నేను ఓవర్లాక్ కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే నా మిషన్కి ఓవర్లాక్ కూడా ఉంటుంది కాబట్టి. సో నేను ఏ డ్రెస్కి అయినా సరే ఓవర్లాక్ అనేది ఎక్కడికక్కడ చేసేసుకుంటాను. ఫస్ట్ మనం ఒక లెగ్ పార్ట్ తీసుకొని రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. ఓకే, దీని మీద సెకండ్ లెగ్ పార్ట్ అనేది రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. అంటే రైట్ సైడ్స్ రెండు లోపలికి ఉండాలి, రాంగ్ సైడ్స్ అనేది బయటకు ఉండాలి. ఇలా పెట్టుకోవాలి. సో ఇక్కడ మనకి మధ్యలో కుట్ట అనేది ఉంటుంది కాబట్టి అక్కడ ఈక్వల్గా పెట్టుకుని అటు ఇటు చూసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా అనేది. మ్యాక్సిమం కరెక్ట్గానే ఉంటుందండి. ఒక్కొక్కసారి మనకి కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది. సో అది మనం ఏం ప్రాబ్లం లేదు, ఒక పావించ్ కంటే ఎక్స్ట్రా అనేది ఏం ఉండదు. అది మనం కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను stitch చేసేసుకుంటున్నానండి. దీనికి కూడా మనం డబుల్ stitch అనేది వేసుకోవాలండి. నార్మల్గా కొంతమంది ఒక్కొక్క స్టిచ్చే వేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ మనం డబుల్ స్టిచ్చే వేసుకోవాలి, స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి. సో ఇక్కడతో మనకి లెగ్ పార్ట్ stitching అనేది పూర్తయిపోయిందండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం బెల్ట్ పార్ట్ అనేది రెడీ చేసుకోవాలి. సో దానికోసం అయితే మిగిలిన క్లాత్ అనేది మీకు చూపిస్తున్నానండి. సో మనం లెగ్స్ అనేది కట్ చేసుకున్న తర్వాత పైన ఈ పీస్ అనేది మిగిలింది. ఇది స్ట్రైట్ పీస్ అండి, మనం దేనికన్నా యూస్ చేసుకోవచ్చు. అందుకే దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. మనకి సైడ్స్లో క్రాస్ పీసెస్ అనేది మిగిలాయి కదా, అవి మొత్తం 4 ఉంటాయండి. మనం 2 2 కింద జాయిన్ చేసి పెట్టుకుంటే మనకి బెల్ట్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. టైలర్స్ కూడా ఇలానే క్రాస్ పీసెస్ అనేది జాయిన్ చేసి బెల్ట్ పార్ట్ అనేది రెడీ చేస్తారండి. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకుని stitch అనేది చేసుకోవాలండి.
ఇదొక పీస్ రెడీ అవుతుంది మనకి. అలానే సెకండ్ 2 పీసెస్ మిగిలాయి కదా, వాటిని కూడా ఇలానే stitch చేసుకుని ఇంకొక పీస్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం బెల్ట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఫస్ట్ మీకు చూపిస్తున్నాను ఎలా సెట్ చేసుకోవాలి అనేది. సో నేను చెప్పేది మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకైతే తెలియదండి, బట్ నేనైతే ట్రై చేస్తున్నాను మీకు అర్థమయ్యేలా చెప్పాలని. మీకు అర్థమైతే అర్థమైందని చెప్పండి, అర్థం కాకపోతే ఏం డౌట్స్ ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే ఆ డౌట్స్ని నేను క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు మనం క్రాస్ పీసెస్ అనేది జాయిన్ చేసుకున్నప్పుడు ఫస్ట్ మనం రైట్ సైడ్లో క్లాత్ అనేది పెట్టుకుని జాయిన్ చేసుకోవాలి. నార్మల్గా మనం ఏదైనా సరే రాంగ్ సైడ్లో జాయిన్ చేసుకుంటాం కదా, బట్ ఫస్ట్ రైట్ సైడ్లో జాయిన్ చేసుకుని తర్వాత దీన్ని మళ్ళీ వెనక్కి తిప్పుకొని రాంగ్ సైడ్లో జాయిన్ చేసుకోవాలి. దీనివల్ల మనం ఓవర్లాక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, అంటే అందరికీ ఓవర్లాక్ చేసుకునే అవకాశం ఉండదు కదా. సో దానివల్ల ఇంకొకటి ఏంటంటే ఓవర్లాక్ చేసుకున్నా కూడా ఇక్కడ మనకి క్లాత్ అనేది సాగిపోతుంది, అందుకే ఈ పీసెస్ అనేది ఇలానే జాయిన్ చేసుకోవాలి. నేను ఇక్కడ మార్కింగ్స్ అనేది పెట్టాను కదా, రైట్ సైడ్స్ అనేది పైకి ఉండాలండి, రాంగ్ సైడ్స్ అనేది లోపలికి ఉన్నాయి. సో ఫస్ట్ మనం దీన్ని ఒక stitch అనేది వేసేసుకోవాలి. అది కూడా మనం పావించి కంటే తక్కువ లెంత్లో అయితే ఈ stitch అనేది వేసుకోవాలి. నార్మల్గా మనం పావించి లెంత్లో stitch అనేది వేసుకుంటాము, బట్ దీన్ని పావించి కంటే తక్కువ అంటే పావించిలో హాఫ్కి అయితే మనం ఇక్కడ stitch అనేది ఎడ్జ్కి వేసుకోవాలి. ఈ క్రాస్ పీసెస్ జాయిన్ చేసినప్పుడు ఏంటంటే క్లాత్ అనేది కొంచెం సాగిపోతుందండి, అందుకే కొంచెం జాగ్రత్తగా జాయిన్ చేసుకోవాలి. సో ఇలా జాయిన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ క్లాత్ని వెనక్కి తిప్పేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ stitch కూడా చూసారు కదా, నేను ఎడ్జ్లో వేసాను, అదే మీకు చూపిస్తున్నాను. ఈ క్లాత్ని మనం వెనక్కి తిప్పేసుకొని ఇప్పుడు మనకి ఇది రాంగ్ సైడ్ అవుతుంది. ఇలా తిప్పుకున్న తర్వాత దీన్ని మనం ఒక పావించి లెంత్లో అంటే నార్మల్గా మనం ఎలా stitch చేసుకుంటామో అలా stitch చేసేసుకోవాలి. ఓకే, ఇలా stitch చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకొని పైన ఒక టాప్ stitch అనేది వేసేసుకోవాలి. ఈ టాప్ stitch వేయడం వల్ల ఏంటంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఖర్చు భాగం అనేది ఉంటుంది కదా బ్యాక్ సైడ్, అది పైకి లేవకుండా ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, మనకి ఖర్చు భాగానికి ఎడ్జ్లో అయితే ఈ stitch అనేది వేయాలి.
సో మీకు ఇక్కడ stitch చేశాక చూపిస్తున్నాను. రైట్ సైడ్ రాంగ్ సైడ్ మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఇది మనకి రాంగ్ సైడ్ అండి. సో ముందు చూపించాను కదా, అదైతే రైట్ సైడు. ఇలాగే మనం సెకండ్ పీస్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా రెండు పీస్లు రెడీ చేసేసుకున్న తర్వాత మనం బెల్ట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఒక్కసారి రెండు పీసెస్ కట్ చేసుకోవచ్చు, లేదా సింగిల్ సింగిల్గా కట్ చేసుకోవచ్చు. నేనైతే సింగిల్ సింగిల్గా కట్ చేస్తానండి. ఫస్ట్ మనం ఒక పీస్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అంతా ఈక్వల్గా ఉందా లేదా అనేది సరి చేసుకుని పెట్టుకోండి. ఇక్కడ ఎడ్జెస్లో అనేది కొంచెం క్రాస్గా క్లాత్ ఉందని చెప్పి నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాంట్ తీసుకొని బెల్ట్ మెజర్మెంట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇది 2 లేయర్స్ మీద ఉందండి. సో 2 లేయర్స్ మీద మనకి ఎంత మెజర్మెంట్ వచ్చిందంటే 21.5 ఇంచ్ అనేది ఉంది. ఇక్కడ 21.5 ఇంచ్ని డబుల్ చేసుకుంటే 43 ఇంచెస్ కదా, అంటే మనకి టోటల్గా బెల్ట్ రౌండ్ వచ్చేసి 43 ఇంచెస్ కావాలండి. 43 ఇంచెస్కి ఖర్చు కోసం ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి. ఎందుకంటే మనకి క్లాత్ అనేది 2 జాయింట్స్ పడతాయి. నెక్స్ట్ ఏంటంటే క్లాత్ని లోపలికి డబల్ ఫోల్డ్ చేసుకుంటాం కాబట్టి క్లాత్ కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకే 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. సో 46 ఇంచెస్లో మనం ఫోర్త్ పార్ట్ అనేది ఇక్కడ మెజర్ చేసుకోవాలి. 46లో ఫోర్త్ పార్ట్ అంటే 11.5 ఇంచెస్ అండి. సో నాకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది క్లాత్ తక్కువ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ కాబట్టి నేనైతే తీసేసుకుంటున్నానండి. అదే మనకి క్లాత్ ఉంటే మాత్రం ఫోర్త్ పార్టే మార్క్ చేసుకోవాలి. తర్వాత నేను బెల్ట్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తున్నానండి. మనకి ఒరిజినల్ బెల్ట్ లెంత్ ఎంత ఉందో దానికంటే ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. సో నాకు ఒరిజినల్ బెల్ట్ లెంత్ వచ్చేసి 7.5 ఇంచెస్ ఉందండి. మనకి నాడా కోసం పైన 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా కావాలి, కింద కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కావాలి. అందుకే టోటల్గా 2 ఇంచెస్ అనేది ఒరిజినల్ బెల్ట్ లెంత్ కంటే మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకి లెంత్ అనేది 9.5 ఇంచెస్ కావాలి కదా, సో 9.5 ఇంచెస్కి మార్క్ చేసేసుకుని నేను కట్ చేసేసుకుంటాను. సేమ్ ఇలానే సెకండ్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్న పీసెస్ని వన్ సైడ్ మనం ఫస్ట్ జాయిన్ చేసేసుకోవాలండి. అది ఎలా అంటే మనం ఇందాక క్రాస్ పీసెస్ ఎలా జాయిన్ చేసుకున్నాం, రైట్ సైడ్లో క్లాత్ అనేది పెట్టుకుని అలానే సేమ్ ఇది కూడా రైట్ సైడ్స్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకుని ఒక stitch అయితే ఎడ్జ్లో వేసేసుకోవాలి. ఇలా stitch చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని వెనక్కి తిప్పేసుకొని రాంగ్ సైడ్లో ఒక stitch అయితే వేసేసుకోవాలి. దీనికి కూడా మనం టాప్ stitch అనేది వేసేసుకోవాలి. ఇలా stitch చేసేసుకున్నాం కదా, ఈ జాయింట్ బ్యాక్ సైడ్కి వస్తుందండి. ఫ్రంట్ వైపు జాయింట్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు క్లాత్కి చివర్లా మనం ఒక ఫోల్డ్ చేసేసుకుని ఒక stitch వేసేసుకోవాలి. రెండు చివర్లా కూడా మనం ఇలా క్లాత్ని అయితే stitch చేసేసుకోవాలి. ఓన్లీ సింగిల్ ఫోల్డ్ మీద ఈ stitch అనేది వేసుకోవాలండి, డబుల్ ఫోల్డ్ చేసుకోకూడదు. క్లాత్ని కూడా నేను ఎటువైపు ఫోల్డ్ చేశానంటే రాంగ్ సైడ్ వైపు మనం ఈ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని stitch వేసుకోవాలి. ఓకే, మీకు అర్థమవుతుంది కదా. రాంగ్ సైడ్లోనే ఈ క్లాత్ని ఫోల్డ్ చేసుకుని నేను stitch అనేది చేసుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ కూడా మనం stitch చేసుకోవాలి. ఇలా చివర్లో stitch చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు కలిపి మనం జాయిన్ చేసేసుకోవాలి. సో రాంగ్ సైడ్స్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలండి. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను అండ్ మార్క్ కూడా చేసి చూపిస్తున్నాను. ప్యాంట్కి నాడా అనేది ఎక్కించుకుంటాం కదా, సో దానికోసం ఇక్కడ నేను పైనుంచి 1.5 ఇంచుకి ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నానండి. సో ఈ 1.5 ఇంచ్ అనేది మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నేను నార్మల్గా మార్క్ చేసేస్తున్నాను, మీకు అర్థం అవ్వాలని మళ్ళీ మెజర్ చేసి చూపిస్తున్నానండి. 1.5 ఇంచుకి నేను ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత నేను కింద నుంచి ఒక లైన్ అయితే మార్క్ చేస్తున్నాను కదా, అక్కడ మనకి stitch రావాలని చెప్పి ఆ మార్కింగ్ అనేది చేశానండి, అంతే. సో ఈ మార్కింగ్ అనేది ఎక్కడ ఎండ్ చేయాలంటే మనం పైన 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసాం కదా, సో దాని కింద ఒక 1 ఇంచ్ అనేది గ్యాప్ వదిలేయాలి. ఓకే, ఇక్కడ మీకు దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. పైన 1.5 ఇంచ్కి మధ్యలో ఒక 1 ఇంచ్ అనేది నేను గ్యాప్ ఇచ్చాను. ఆ గ్యాప్ మీద అయితే మనకి stitch అనేది పడకూడదు. ఓకే, పైన stitch చేసుకోవాలి అండ్ కింద stitch చేసుకోవాలి. మధ్యలో గ్యాప్ ఇచ్చిన చోట అయితే మనం stitch అనేది వేసుకోకూడదు. మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది నేను ఎక్కడి నుంచి stitch స్టార్ట్ చేసి ఎండ్ చేశాను అనేది.
దీనికి మనం డబల్ స్టిచ్చే వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇది stitch చేయడానికి కుదరదు, కుట్లు విడిపోతే. అందుకే ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గానే stitch అనేది వేసుకోవాలి. stitch చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, బట్ మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు అనుకుంటా. బట్ మనం stitch చేయలేని ప్లేసే ఇక్కడ హోల్ లాగా వస్తుంది. సో అక్కడి నుంచే మనం నాడా అనేది ఎక్కించుకునేది. ఇలా జాయిన్ చేసుకున్న ఖర్చు పార్ట్ అనేది ఉంది కదా, దాన్ని మనం ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసేసుకుని టూ సైడ్స్కి పెట్టుకుని అటు ఇటు కూడా ఒక టాప్ stitch అనేది వేసేసుకోవాలి. ఇలా టాప్ stitch వేసుకోవడం వల్ల ఈ ఖర్చు పార్ట్ అనేది పైకి లేవకుండా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నాడా ఎక్కించుకోవడానికి చిన్న బెల్ట్ లాగా stitch చేసుకుంటాం కదా, మనం ఇది రాంగ్ సైడ్లో పెట్టుకుని దీన్ని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకోవాలి, తర్వాత 1 ఇంచ్కి ఫోల్డ్ చేసుకోవాలి. సో టోటల్గా 1.5 ఇంచ్ అనేది మనకి సరిపోయింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ ఇలాగ ఈ హోల్ పార్ట్ అనేది వస్తుందండి. అక్కడి నుంచి మనం నాడా అనేది ఎక్కించుకుంటాం. బ్యాక్ సైడ్ అనేది ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది ఇలా stitch చేసుకుంటే. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లాత్ అనేది ఒకటే లెంత్లో ఫోల్డ్ చేసుకోండి. అంటే మనం 1.5 ఇంచ్ అనేది తీసుకున్నాం కదా, సో అదే 1.5 ఇంచ్ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో stitch చేసిన తర్వాత చూడండి కరెక్ట్గా మనకి హోల్ ఎలా వచ్చింది, బ్యాక్ సైడ్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తున్నాను. stitching అనేది అందరూ చేస్తున్నారండి, బట్ ఫినిషింగ్ అనేది కొంతమంది నీట్గా చేస్తారు. సో అది ఇంపార్టెంట్, నేనైతే అలానే అనుకుంటాను. ఇప్పుడు బెల్ట్ పార్ట్ రెడీ అయిన తర్వాత ఎంత ఉంది అనేది నేను మెజర్ చేస్తున్నానండి. అంటే మనం కట్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది తగ్గింది కదా, అందుకే ఇప్పుడు మెజర్ చేసి చూస్తున్నాను. మెజర్ చేస్తే 20.5 ఇంచెస్ అయితే ఉందండి. 20.5 ఇంచెస్ని డబుల్ చేసుకుంటే 41 ఇంచెస్. సో మనకి ఓల్డ్ ప్యాంట్ రౌండ్ వచ్చేసి 43 ఇంచెస్ ఉంది, దానికంటే ఒక 2 ఇంచెస్ తగ్గింది. ఎలాగో నాకు ఓల్డ్ ప్యాంట్ అనేది కొంచెం లూజ్ ఉండేది కాబట్టి ఈ 2 ఇంచెస్ తగ్గినా నాకేం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు బెల్ట్ పార్ట్కి జాయింట్స్ అనేది మిడిల్లోకి పెట్టుకొని ఈ సైడ్స్ అనేది చిన్న కట్స్ ఇవ్వాలండి. మీకు ఇక్కడ వీడియోలో చూస్తే అర్థమవుతుంది, జాయింట్స్ అనేది మిడిల్లోకి ఉన్నాయి. ఓకే, ఈ సైడ్స్ అనేది నేను కట్స్ ఇస్తున్నాను మనకి గుర్తు కోసము. ఆ తర్వాత మనం జాయింట్స్ అనేది ఉన్నాయి కదా, మనం ఫ్రంట్ జాయింట్ వస్తుంది కదా, అంటే నాడా ఎక్కించుకునేది, అక్కడ మీకు కనిపించట్లేదని ఒక మార్కింగ్ అయితే సెంటర్లో చేస్తున్నానండి. అక్కడ మనకి కుట్టు అనేది ఉంటుంది కాబట్టి stitch చేసే వాళ్ళకి అర్థమవుతుంది. సో మీకు అర్థం అవడం కోసం అక్కడ మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బెల్ట్కి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న లెగ్స్ పార్ట్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి జాయింట్స్ అనేది వస్తాయి కదా బెల్ట్ పార్ట్కి అండ్ లెగ్స్ పార్ట్కి, ఆ రెండు కూడా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. ఓకే, ఇలా జాయింట్స్ అనేది ఒకచోటే రాకపోతే ఫిట్టింగ్ అనేది అస్సలు బాగోదండి, అంటే వేసుకునే వాళ్ళకి అస్సలు కంఫర్ట్ ఉండదు. ఇలా జాయిన్ చేసుకున్నప్పుడు మనం బెల్ట్ పార్ట్ కంటే లెగ్స్ పార్ట్ అనేది కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే మనం ఇక్కడ కొన్ని ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. అంటే ఫ్రంట్ కానీ లేదా సైడ్స్ కానీ ఈ ప్లీట్స్ వచ్చేలాగా పెట్టుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది. కొంతమందికి ఫ్రంట్లో వస్తే ఇష్టము, కొంతమందికి సైడ్స్లో వస్తే ఇష్టము. సో నేనైతే ఫ్రంట్కే ప్లీట్స్ అనేది వచ్చేలాగా పెట్టుకుంటానండి. సో మనకి 4 సైడ్స్ ఈ ప్లీట్స్ అనేది రావాలి, అంటే ఫ్రంట్లో 2 సైడ్స్ రావాలి, బ్యాక్లో 2 సైడ్స్ రావాలి. మనం జాయింట్స్ దగ్గర నుంచి stitching అనేది స్టార్ట్ చేసాం కదా, సో అక్కడ ఒక 2.5 ఇంచెస్ వరకు మనం ప్లెయిన్గా stitch చేసుకోవాలి. ఆ తర్వాత నుంచి ఈ ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఓకే, మనం ఆల్రెడీ గుర్తు కోసం చిన్న కట్స్ అయితే ఇచ్చాం కదా బెల్ట్ పార్ట్కి అండ్ లెగ్స్ పార్ట్కి. సో ఆ కట్స్ అనేది కరెక్ట్గా రెండు ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుని మిగిలిన క్లాత్ అంతా కూడా మనం ఇలా ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. నేను చెప్పేది మీరు వీడియోలో చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, ప్లీట్స్ లెంత్ ఎంత తీసుకున్నారు, గ్యాప్ ఎంత తీసుకున్నారు అనేది. నేను ప్లీట్స్ లెంత్ అనేది ఒక 1 ఇంచ్ లెంత్లో పెట్టానండి, గ్యాప్ కూడా 1 ఇంచ్ గ్యాప్లోనే పెట్టాను. అంటే ఒక ప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకొక ప్లీట్ అనేది పక్కనే పెట్టేశాను. సో నాకైతే ఒక 5 ప్లీట్స్ వచ్చాయి నాకుండే క్లాత్ బట్టి. ఎవరి మెజర్మెంట్స్ బట్టి వాళ్ళకి ప్లీట్స్ అనేది ఎక్కువ తక్కువ వస్తాయండి. అలానే మీకు ప్లీట్స్ అనేది ఎక్కువ ఇష్టం లేదంటే పెద్ద పెద్ద ప్లీట్స్ అనేది పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ప్లీట్స్ ఎక్కువ ఇష్టం ఉంటుంది కొంతమందికి, సో అలాంటి వాళ్ళు చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే ఎక్కువ ప్లీట్స్ కింద కనిపిస్తాయి, ఎవరిష్టం వాళ్ళది. అలానే ఈ ప్లీట్స్ అనేది ఒకసారి ఒక డైరెక్షన్లో పెట్టుకుంటే ఇంకొకసారి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి, అప్పుడు లుక్ అనేది బాగుంటుంది. అంటే మనకి ఫ్రంట్ సైడ్ 2 సైడ్స్ వస్తాయి కదా, సో అవి ఆపోజిట్లో ఉంటే లుక్ బాగుంటుంది. ఒకే డైరెక్షన్లో పెట్టుకుంటే అంత లుక్ బాగోదు. నేను నార్మల్గా చెప్తున్నాను, ఒకవేళ మీకు అలా కష్టంగా అనిపిస్తే ఒకే డైరెక్షన్లో పెట్టేసుకోండి, మీ ఇష్టం అది. సో ఈ క్లాత్ అంతా కూడా మనం రౌండ్గా జాయిన్ చేసేసుకోవాలండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే, అంటే ఎక్కడ వరకు ప్లెయిన్గా stitch చేసుకోవాలి, ఎక్కడ ప్లీట్స్ రావాలి అనే డౌట్స్ ఉంటాయి కొంతమందికి స్టార్టింగ్లో. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్టే మీరు మార్కింగ్స్ పెట్టేసుకోండి, ఇంతవరకు మనకి ప్లెయిన్గా కావాలి, అక్కడి నుంచి ప్లీట్స్ రావాలి అనేది, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. నాకు అలవాటే కాబట్టి డైరెక్ట్గా జాయిన్ చేసేసుకుంటున్నాను.
ప్యాంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో నేను ఎలా చెప్పాను, మీకు ఎంతవరకు అర్థమైంది అనేది నాకైతే తెలీదు, మీరు చెప్తే కానీ. నార్మల్గానే నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే నేను చాలా ఇబ్బంది పడతానండి. బట్ ఈ ప్యాంట్కి నాకు ఇంకా హెడేక్గా అనిపించింది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. సో నేను పడిన కష్టానికి నేను కరెక్ట్గా చెప్పానా లేదా అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. అలానే ఈ ప్యాంట్ మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా ఫర్దర్ వీడియోస్ నోటిఫికేషన్స్ కూడా మీకు అందుతాయి. Thank you.